Anantapuram జిల్లా రాజకీయం అంటేనే మామూలుగా ఉండదు. ఇక్కడ పార్టీలకు అతీతంగా కుటుంబాలు, వ్యక్తుల మధ్య రాజకీయ వైరం నడుస్తూ ఉంటుంది. అందుకే అధికారంలో ఉన్నా లేకపోయినా పొలిటికల్ ఫైట్లో మాత్రం ఏమాత్రం తేడా ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలపై కేసులు, కోర్టులు, జైళ్ళు అంటూ ఆపసోపాలు పడుతూ ఉంటే పెద్దిరెడ్డి లాంటి నేతలే కూటమి వేటకు అనక చతికిల పడుతుంటే అనంతపురం వైసీపీ లీడర్లు మాత్రం సై అంటే సై అని చావో రేవో తేల్చుకునేదాకా వదలం, ఊపిరి ఉన్నంత వరకు తలబడతాం కలబడతాం అంటూ ఉండడం నిజంగా ఆశ్చర్యం అనిపించక మానదు. అలా అనంతలో టీడీపీకి గట్టి కౌంటర్ ఇస్తూ ఎన్నికల రాజకీయాలను తలపిస్తున్న ఆ మూడు నియోజకవర్గాలు అక్కడే వైసీపీ లీడర్ల వివరాలేంటో, అక్కడి రాజకీయ కథేంటో, నడుస్తున్న హైడ్రామాలేంటో స్పైసీ స్పైసీగా చెప్పేసుకుందాం. Let's watch K T V. Penugonda నియోజకవర్గంలో వైసీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్, టీడీపీ మంత్రి సవిత మధ్య పొలిటికల్ ఫైర్ ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. మాజీ మంత్రి శంకర్ నారాయణ శిష్యురాలుగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు ఉషశ్రీ చరణ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ చేతిలో ఓడినా ఆమె దూకుడు తగ్గలేదు. జిల్లా అధ్యక్షురాలుగా వచ్చిన అవకాశాన్ని ఒడిసి పట్టుకున్నారు ఆమె. తన పదవికి న్యాయం చేస్తూ జగన్తో శబాస్ అనిపించుకోవాలని చూస్తున్నారు. ఈ క్రమంలోనే మంత్రి సవితపై విమర్శల బాణాలను సంధిస్తున్నారు. ఛాన్స్ దొరికిందంటే చాలు ధర్నాలు, నిరసనలు అంటూ రోడ్డుపైన కుర్చీలేసుకొని కూర్చొని దుమ్ము లేపేస్తున్నారు. ధర్నాలతో పెనుగొండను హోరెత్తిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై గట్టి పంచులతో విరుచుకుపడుతూ రాజకీయ రణాన్ని సాగిస్తున్నారు. పెనుగొండలో శంకర్ నారాయణ వర్గం ఆమెను వ్యతిరేకిస్తున్న జగన్ బ్యాకింగ్లో ఆమెకు ఫుల్ జోష్లో ముందుకెళ్తున్నారు. మరోవైపు మంత్రి సవిత టీడీపీ హైకమాండ్ సపోర్టుతో తగ్గేదేలే అంటూ పెనుగొండలో రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయించాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. గతంలో శంకర్ నారాయణతో రాజకీయ శత్రుత్వం ఉన్న సవిత ఇప్పుడు ఉషశ్రీని టార్గెట్ చేస్తున్నారు. ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనులతో ఆమె నియోజకవర్గంలో తన గ్రౌండ్ను బలపరుచుకుంటున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాను సైతం ఉపయోగించుకుంటూ ఉషశ్రీ చరణ్ ధర్నా డ్రామాలపై తన క్యాడర్తో ట్రోల్స్ చేయిస్తూ కుర్చీ డ్రామాలు నా దగ్గర చెల్లవంటూ సవిత గట్టి కౌంటర్ ఇస్తున్నారు ఉషశ్రీ శరణ్కు. అయితే వైసీపీకి కష్టకాలంలో పోరాడుతున్న ఉషశ్రీ శరణ్ జిల్లా వైసీపీ నేతల నుంచి ఆశించినంత సపోర్టు ఆమెకు రావడం లేదని తెలుస్తోంది. దీంతో ఆమె జిల్లా అధ్యక్ష పదవిని కాపాడుకునేందుకు జగన్తో వీలైనప్పుడల్లా సమావేశాలు జరుపుతూ జిల్లాలో ఉన్న పరిస్థితులను వివరిస్తున్నారట. ఇక సవిత క్యాడర్ సపోర్టు, అధికార బలం రెండు కలిసి ఉండడంతో ఉషశ్రీని ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారని కూడా చర్చ నడుస్తోంది. ఈ ఇద్దరు లేడీ శివంగుల మధ్య పోరు పెనుగొండలో రాజకీయ హీటును మరింత పెంచుతోంది. రాబోయే రోజుల్లో ఈ ఫైట్ మరింత మసాలాగా మారే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రాప్తాడు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత, వైసీపీ నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిల మధ్య రాజకీయ రగడ ఫుల్ స్వింగ్లో ఉంది. పరిటాల వర్సెస్ తోపుదుర్తి వర్గాల మధ్య పొలిటికల్ ఫైట్ రాప్తాడును రాజకీయ రణక్షేత్రంగా మారుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో రాప్తాడులో సునీత గెలిచాక సునీత చేతిలో ఓటమికి ప్రతీకారం తీర్చుకునే దిశగా ప్రకాష్ రెడ్డి రాజకీయ రణరంగంలో మరింత యాక్టివ్ అయిపోయారు. ఈ పనితనమేందో అధికారంలో ఉన్నప్పుడే ప్రదర్శించి ఉంటే అసలు ఎమ్మెల్యే పదవి ఉండేది కదా అని కూడా అంటూ ప్రకాష్ రెడ్డి ఓవర్ యాక్షన్ చూస్తున్న జనాలు సెటైర్లు పేల్చుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా మొన్న రామగిరి ఎంపీపీ ఎన్నికల్లో వైసీపీ, టీడీపీ వర్గాలు పరస్పరం దాడులకు దిగాయి. దాంతో ఎన్నిక కాస్త వాయిదా పడడంతో ఉద్రిక్తలు పీక్స్కు చేరుకున్నాయి. ఈ పరిస్థితులలో వైసీపీ సానుభూతిపరుడు కురబ లింగయ్య హత్య జరగడం ఈ పోరును మరింత రాజేసింది. లింగయ్య కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు, క్యాడర్కు భరోసా ఇచ్చేందుకు స్వయానా వైసీపీ అధినేత జగన్ రెడ్డే స్వయంగా రాప్తాడు పర్యటనకు వస్తారని ప్రకటించడంతో వైసీపీ క్యాడర్లో ఒక్కసారిగా జోష్ పెరిగింది. ఇక జగన్ రాప్తాడు పర్యటన నేపథ్యంలో పరిటాల సునీత, పరిటాల ఫ్యామిలీ కూడా అలర్ట్ అయిపోయారు. గురువారం ప్రెస్ మీట్ పెట్టిన పరిటాల సునీత జగన్ వర్గంలో పొలిటికల్ ఆటం బాంబు పేల్చారు. జగన్ రాప్తాడుకు వచ్చే ముందు పరిటాల హత్యకు సమాధానం చెప్పాలంటూ సవాల్ విసిరారు. పరిటాల రవి హత్య వెనుక జగన్ హస్తం ఉన్నట్లు ఆమె ఆరోపించడంతో పాటు ఆనాడు జగన్, అతని సన్నిహితుడు మంగళ కృష్ణ సిబిఐ దర్యాప్తును కూడా ఎదుర్కొన్నారంటూ పాత విషయాలను కూడా తెరపైకి తెచ్చారు పరిటాల సునీత. జగన్ రాప్తాడులో కాలు పెట్టక ముందే రవి హత్య సిబిఐ దర్యాప్తు, సూట్ కేసు బాంబు, కారు బాంబులపై కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి సునీత. ఈ హై వోల్టేజ్ రాజకీయంతో జగన్ వర్సెస్ పరిటాల ఫ్యామిలీ అన్నట్లు రాప్తాడు రాజకీయాలు టర్న్ అయిపోయాయి. ఇప్పుడు నడుస్తున్న పోరు ఏదైతే ఉందో రాబోయే ఎన్నికలలో రాప్తాడులో డిసైడింగ్ ఫ్యాక్టర్ అవబోతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అందుకే ఈ పోరులో పైచేయి సాధించేందుకు ఇరు వర్గాలు ఎందాకైనా వెళ్లే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక తాడిపత్రి నియోజకవర్గంలో T D P municipal chairman J C Prabhakar Reddy, Y C P మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిల మధ్య రాజకీయ రచ్చ నిరాటంకంగా నడుస్తూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి రాగానే జేసీ ప్రభాకర్ రెడ్డి దూకుడు పెంచారు. పెద్దారెడ్డి ఇంటిని మున్సిపాలిటీ స్థలంలో కట్టారంటూ కూల్చేందుకు ప్లాన్ రెడీ చేశారు. దీనిపై ఆగ్రహంతో ఊగిపోయిన పెద్దారెడ్డి తాడిపత్రి ఏమైనా అమెరికాలో ఉందా, నన్నే ఆపుతారా అంటూ రెచ్చిపోయారు. పోలీసులు ఆయనపై ఆంక్షలు విధించడంతో తాడిపత్రిలో టెన్షన్ పీక్స్కు చేరిపోయింది. ప్రస్తుతానికైతే టీడీపీ అధికారంలో ఉండడంతో తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి హవా పీక్స్గా చేరుకుంది. ఆయన హవా కొనసాగుతోంది. జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు ఎమ్మెల్యే అయిన జేసీ అశ్వింత్ రెడ్డి అయినా జేసీ ప్రభాకర్ రెడ్డి రాజకీయం అంతా నడిపిస్తున్నారు. పెద్దారెడ్డి హయాంలో జరిగిన అక్రమాలను బయటపెడుతూ అధికార బలంతో కౌంటర్ ఇస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. మొన్నటిదాకా పెద్దారెడ్డి రౌడీయిజం, ప్రభాకర్ రెడ్డి అయ్యో పాపం అనేలా సోషల్ మీడియాలో ట్రెండ్ నడిచేది. ఇప్పుడు అది తాడిపత్రిలో రివర్స్ అయింది. టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు పెద్దారెడ్డి రాజకీయం కథం అంటూ పోస్టులు పెడితే వైసీపీ క్యాడర్ జేసీ గుండాయిజం అంటూ వాపోతున్న పరిస్థితి. అయినప్పటికీ ఓటమి తర్వాత కూడా వైసీపీ క్యాడర్ను గట్టిగా నడిపిస్తున్నారు పెద్దారెడ్డి. పెద్దారెడ్డి పోరాట పటిమకు నిదర్శనంగా నువ్వంటే నువ్వన్నట్లు కొనసాగుతున్న రాజకీయమే ఇందుకు తార్కాణంగా కనిపిస్తోంది. జేసీ చర్యలపై కోర్టుకెక్కి రాజకీయంగా జేసీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు పెద్దారెడ్డి. ఈ ఇద్దరి మధ్య ఫైట్ తాడిపత్రిని రాజకీయ యుద్ధభూమిగా మార్చేసింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదేమో కానీ రాబోయే రోజుల్లో ఈ పోరు మరింత రసవత్తరంగా మారి ఎవరి పైచేయి సాధిస్తారన్నది సస్పెన్షన్గా మిగిలింది.